ఇచ్చేది జగన్మోహన్ రెడ్డే కదా అన్నావా లేదా? అన్నాడు కదా. కాలితే మీ ఆ వీడియో ఇప్పుడు కూడా ఉంది అదే ఛానల్లో. అసలు ఎలా క్వశ్చన్ చేస్తారు మీరు? ఇచ్చేది జగన్మోహన్ రెడ్డే కదా, ఇస్తే తప్పేంటి అన్నాడు. ఇంకా చాలా ఉదాహరణలు చెప్పుకొచ్చాడు. మున్సిపల్ అధికారులని మా బర్త్ సర్టిఫికేట్ మీద మీ సంతకం దేనికని మనం అనగలమా, అది అనగలమా, ఇది అనగలమా అని చెప్పేసి వీళ్ళు వక్రీకరణ అనమాట. ఈయన మాట్లాడితే సాయాన్ని ఎత్తేసుకుంటాడు, సాయాన్ని ఎత్తేసుకుంటే వాళ్ళు ఎత్తేసుకుంటారు. వీళ్ళంతా కూడా ఒక రకంగా ఇది ఏదో రకంగా మన ప్రభుత్వం మీద బురద చల్లేయాలి, చల్లేస్తే అయిపోద్ది. ఇది ఇలా సంపద సృష్టి మాటలు అన్నమాట. ఇంకేం రాసుకొచ్చాడు ఇక్కడ? ఇదిగో, చంద్రబాబు అప్పులు ఏపీకి తప్పని తిప్పలట. సూపర్ 6 అమలు గాలికి వదిలేసిన చంద్రబాబు, అయినా 6 నెలల్లో 74,827 కోట్ల అప్పు. మంగళవారాన్ని అప్పుల వారంగా మార్చేసిన బాబు. ఇన్నాళ్ళు గగ్గోలు పెట్టిన ఎల్లో మీడియా గప్చుప్. ఏపీని దివాలా బాటలో పరిగెత్తిస్తున్న చంద్రబాబు, నీ ముఖం. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో దివాలా దిశగా రాష్ట్రాన్ని నడిపించేసాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చంద్రబాబు నాయుడు గారు నడిపించవసరం లేదు. మీరు చేసిన అప్పులకే చంద్రబాబు నాయుడు గారికి మైండ్ బ్లాక్ అయిపోయింది. వీడి మనిషా పశువు అసలు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పాలించాడు, అసలు ఏం చేశాడు మాకే అర్థం కావట్లా. ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసాడు ఒక తీరు తిన్నాం లేదు అసలు. తవ్వే కొలది అప్పులు బయటపడుతున్నాయి. దీన్ని ఏ విధంగా పూడ్చాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మాకే అర్థం కావట్లేదని ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తలా నెత్తునూరు కొట్టుకుంటుంటే ఇక్కడికి వచ్చేసి ఏకంగా ఏపీకి తప్పని తిప్పలు, అప్పులు, పప్పులు, బెల్లం ముక్కలు అని చెప్పేసి ఇలా మాట్లాడే మాటలు. మీ హయాంలో 10 లక్షలకు పైగా కోట్ల రూపాయలు ఎందుకు అప్పులు చేశారు అంటే ఒకడు మాట్లాడతాం, నిజంగా ఒకడు మాట్లాడతారు, దానికి సమాధానాలు చెప్పరు. మాట్లాడితే ఏమన్నా అంటే నేను 2,70,000 కోట్ల రూపాయలు పనిచేసాను అంటాడు. కరెక్టే, నువ్వు 2,70,000 కోట్ల రూపాయలు పనిచేసావు, మరి నువ్వు చేసిన 10 లక్షల కోట్ల రూపాయలు పైన అప్పులు వాటి సంగతి ఏంటి? ఏమయ్యా, నువ్వు చేసిన 10 లక్షల కోట్ల రూపాయల అప్పుకి నువ్వు పంచిన 2,70,000 కోట్ల రూపాయల అప్పుకి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఏమైనా సంబంధం ఉందా? సంబంధం లేదు. ఏంట్రా అంటే దానికి సమాధానం ఉండదు. ఇది రాష్ట్ర రాబడి కాకుండా, రాష్ట్ర ఆదాయం కాకుండా నువ్వు చేసిన అప్పు అంత, నువ్వు పంచింది అంత, దానికి సమాధానాలు ఉండవు. ఇవాళకి కూడా తిన్న కాడికి తినేసావు, మన సాక్షికి దోచిపెట్టేసావు. ఎవడైనా మాట్లాడేవాడు సిగ్గు సెరవు ఉంటే ఒకవేళ ప్రభుత్వాన్ని విమర్శించకూడదా అంటే ఖచ్చితంగా విమర్శించవచ్చు. విమర్శించేవాడికి ఎవరికైనా సిగ్గు సెరవు ఉంటే ఈ సాక్షికి సంబంధించి సాక్షి పత్రిక కానీ, సాక్షి టీవీకి కానీ, ప్రకటన రూపంలో కానీ, ఇతర ఏ రూపంలో అయినా సరే కొన్ని వందల కోట్ల రూపాయలు కట్టబెట్టేసాడు. మామూలు కట్టబెట్టల, వందల కోట్ల రూపాయలు. ఉదాహరణకి వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు 2,60,000 మందికి ప్రతి నెల మీకు మేము 200 రూపాయలు కేటాయిస్తున్నాం, మీరు సాక్షి పేపర్ కొనండి, అందులో వార్తలు చదవండి, మీ పరిధిలో 50 ఇళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ప్రజలందరికీ కూడా తెలియజేయండి, కాబట్టి మీకు నెలకు 200 రూపాయలు అన్నాడు. ఎంత అయింది? తక్కువ లెక్క అయితే నేను ప్రతి వీడియోలోనే చెప్పేది మళ్ళీ చెప్తా. 2,60,000 మంది ఇంటూ 200 వేసుకుంటే 5,20,00,000 అవుద్ది నెలకి. 20 లక్షలు పక్కన పెట్టేసే పోనీ నెలకు 5 కోట్ల రూపాయలు, సంవత్సరానికి 60 కోట్లు, 5 ఏళ్ళకి 300 కోట్ల రూపాయలు సాక్షి పత్రిక కట్టబెట్టేసాడు కేవలం వాలంటీర్ల ద్వారాగా, సచివాలయ ఉద్యోగుల ద్వారాగా కొనడానికి మాత్రమే. దానికి ఎవరైనా సమాధానం చెప్పిన తర్వాత మీరు ఎన్ని సొల్లు ఉపన్యాసాలైనా చెప్పండి, మేము వింటాం. మీరు ప్రభుత్వాన్ని ఏ రకంగా విమర్శించినా, చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా విమర్శించినా, ముందు మీరు చేసిన అవినీతికి సమాధానం చెప్పి ఆ తర్వాత మనం ఎదవ ఉపన్యాసాలు ఇక్కడ ఇవ్వాలి. ఆ రోజు మీరు మీ సొంత పత్రిక, జగన్మోహన్ రెడ్డి సొంత పత్రికకి ప్రజల సొమ్ముని అసలు ఏ రకంగా ఖర్చు పెడుతున్నారా అని అడిగితే ఒక్కటి సమాధానం ఇవాళకి చెప్పడు. మీకు అసలు ఆ రైట్సే లేవు. ముందు మీరు దానికి సమాధానం చెప్పాలి కదా, ఏదో ఒక రీజన్ ఉండాలి కదా. ప్రకటనల రూపంలో ఏకంగా 43% మళ్ళీ సాక్షి టీవీకే. సాక్షిలో పనిచేసే ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచే జీతాలు. వైసీపీ కార్యకర్తలందరికీనేమో digital corporation, AP fibre net నుంచి జీతాలు. మంత్రులలో పనిచేసే డ్రైవర్లకి, పని మనుషులకి, వాళ్ళ పిల్లలకి ఎవరికైనా ట్యూషన్ చెప్తే వాళ్ళకు కూడా జీతాలు ఇక్కడి నుంచే. అయితే డిజిటల్ కార్పొరేషన్ లేదంటే ఏపీ ఫైబర్ నెట్. చూసాం కదా మనం. ఆ విజయసాయి రెడ్డికి సంబంధించిన వైజాగ్ ఆవిడ ఎవరో ఉంటారు, శాంతి అనుకుంటా, ఆవిడ ఇద్దరు చెల్లెళ్ళకి కూడా వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ పంపించేసి విజయసాయి రెడ్డి ఏపీ ఫైబర్ నెట్లో ఉద్యోగాలు ఇప్పించేసాడు, వేలల్లో జీతాలు. అక్కడ దాకా ఎందుకు, ఇంటూరి రవికిరణ్కి డిజిటల్ కార్పొరేషన్లో వాడికి ఏదో ఒక పోస్ట్ ఉంది, నెలకు 73,000 రూపాయలు జీతం, ప్రభుత్వ ఉద్యోగి. ప్రభుత్వ ఉద్యోగి అయ్యండి మీరు ఎలా విమర్శిస్తారా రాజకీయ పార్టీ నాయకులు? నాకు అర్థం కాదు ఏ విధంగా. పైగా వాడికి లెటర్ ఎవరు ఇచ్చారు చెప్పనా? సాక్షి ఇచ్చింది. సాక్షి లెటర్ ఇచ్చేస్తే డైరెక్ట్గా తీసేసుకోవడమే. ఆడికి కానీ, ఆడెవడో వర్రా రవీందర్ రెడ్డి కానీ, ఆ బోరుగడ్డ అనిల్ గాడికి, ఆడికి ఏకంగా ప్రభుత్వం నుంచి సెక్యూరిటీ. ఇలాగా మీరు అధికారంలో ఉండి ఇష్టానుసారంగా మీ కార్యకర్తలకు దోచిపెట్టేసి, మీ నాయకులు దోచేసుకొని అడ్డగోలుగా మీరు తినేసి, మామూలుగా తినేయడం కాదు, ఇష్టానుసారంగా మీరు తినేసింది కాకుండా ఇవాళ ఇక్కడికి వచ్చి ఏదో ఉపన్యాసాలా, ఏదో సొలు డ్రామాలా.
అసలు కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదు, నామూషి అనిపించట్లేదు. అంటే జనాలకి ఏం గుర్తుండదులే, జనాలు మర్చిపోతారులే. మన వాళ్ళు ఏం మాట్లాడినా సరే రేపు వీడికి ఎవడికి గుర్తుంటుంది, అందరూ మర్చిపోతారు అనుకుంటున్నారేమో, ఎవరూ మర్చిపోరు, గుర్తుపెట్టుకోండి బాగా. అందరికీ అన్నీ గుర్తే. మీరు ప్రభుత్వాన్ని విమర్శించొద్దు అని అట్లా ముందు అసెంబ్లీకి వెళ్ళమని అంటున్నాం మేము. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే ఖచ్చితంగా ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఈ సాక్షి కానీ, సాక్షి పత్రిక కానీ, సాక్షి టీవీకి కానీ ప్రకటన రూపంలో ఇచ్చింది, అలాగే వాలంటీర్లకి 200 రూపాయలు చొప్పున ఇచ్చిన జీవో ఒకటి, దానికి సంబంధించి ఇవన్నీ కూడా అసెంబ్లీలో అడుగుతారు. మీ కార్యకర్తలని డిజిటల్ కార్పొరేషన్లోని ఏపీ ఫైబర్ నెట్లోని పెట్టేసుకొని వేలకు వేల రూపాయల జీతాలు ఎలా కట్టబెట్టామని చెప్పని అడుగుతారు ఖచ్చితంగా. అది కాకుండా ఒక 70 మంది సలహాదారులను పెట్టేసుకున్నాం, ఒక్కొక్కరికి లక్షల్లోనే జీతం, 3.5 లక్షలు, 4 లక్షలు. అవి కాకుండా మళ్ళీ ప్రత్యేకంగా ఎలవెన్సులు, ముఖ్యంగా అందులో సజ్జల రామకృష్ణారెడ్డికే తక్కువ లెక్కతో ఒక 140 కోట్ల రూపాయలు కట్టబెట్టేశాడని చెప్పి టాకు. అది ఏ రకంగా కట్టబెట్టేసాడని ఎవడికి తెలియదు. ఇవన్నీ వస్తాయి మనం అసెంబ్లీకి వెళ్తే. మనం గతంలో ప్లే చేసి చూపించేసేవాళ్ళం కదా, అసెంబ్లీలో టీవీ వేసి ప్లే చేసి చూపించేసేవాళ్ళం కదా, అలా చూపించేస్తారు నీ బాగోతాలన్నీ అక్కడ. ఇవాళ అసెంబ్లీకి వెళ్ళడానికి వెళ్ళకపోవడానికి కారణం కూడా అదే. ఓకే, నిజంగా నువ్వు అది ఏ తప్పు